సింహరాశి వారికి 18, 19వ తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అదృష్టం అనేది పట్టి మీకు డబ్బు అనేది విపరీతంగా కలిసి వస్తుంది. మీకు ఇక డబ్బుకు సంబంధించిన సమస్యలన్నిటికీ కూడా ఇప్పటి నుంచి ఇక చెక్ పడిందని చెప్పుకోవచ్చు. అంటే ఇక మీకు అప్పుల సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా తీరిపోయి ఒకరికి అప్పిచ్చేటటువంటి స్థాయికి ఎదుగుతారు. అలా మీ జీవితంలోకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పూర్తి స్థాయిలో రాబోతుంది. చాలా వరకు కూడా అంటే మీరు గతంతో పోల్చుకున్నట్లయితే, మీరు గతంలో చూసినట్లయితే డబ్బుకు సంబంధించి ఎన్నో రకాలైనటువంటి అవమానాలు, బాధలు ఉండి లేక ఇట్లా చాలా రకాలైనటువంటి సమస్యలతో నలిగిపోయారు. ఏదైనా ఒక పని చేద్దామన్నా లేదా ఏదన్నా ఒక వ్యాపారం చేద్దామన్నా కూడా ఎవరినైనా డబ్బు అడిగి ఉన్నా కూడా వాళ్ళు ఇవ్వకుండా, అంటే మళ్ళీ మీకు ఇస్తే మీ దగ్గర నుంచి ఎలా తిరిగి వస్తాయి అంటే మీ పరిస్థితి ఏంటంటే అంత దారుణంగా ఉంది. అలాంటి పరిస్థితిని చూసి ఎవ్వరూ జాలి పడకపోగా మిమ్మల్ని ఇంకా అవమానించినటువంటి మనుషులు కూడా ఉన్నారు. అలాంటి వాటన్నింటికి కూడా ఈ రోజు నుంచి మీకు పులి స్టాప్ పడిందని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి సింహరాశి వాళ్ళు వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే మీ కళ్ళు తెరిపించేటటువంటి నిజాలు కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ఈ సింహరాశి వాళ్ళది వచ్చేటప్పటికి రాశి పరంగా ఐదవది. ఈ రాశి యొక్క అధిపతి రవి, అంటే సూర్య భగవానుడు. ఈ సింహరాశి వాళ్ళు నిజంగా చాలా చాలా గొప్ప వాళ్ళండి. చాలా వరకు కూడా ఈ సింహరాశి వాళ్ళను అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళేంటంటే చూడటానికి చాలా గంభీరంగా ఉంటారు. వీళ్ళ మాట తీరు కానీ వీళ్ళ యొక్క వ్యక్తిత్వం కానీ ఏంటంటే చాలా మృదువుగా ఉంటుంది. ఎక్కువగా మాట్లాడరు వీళ్ళు, చాలా వరకు సైలెంట్గా ఉంటారు. అంటే ఇప్పుడు సింహం చూడండి, అడవికి రారాజు. అడవిలో ఎన్ని మృగాలు ఉన్నప్పటికీ కూడా గుంటనక్కలు ఉండొచ్చు, పులులు ఉండొచ్చు, ఎన్నో రకాలైనటువంటి జీవులు ఉండొచ్చు. కానీ వాటన్నింటిలో కల్లా గొప్పగా ఎవరిని కూర్చోబెడతారు అనంటే రారాజు సింహం. ఎన్ని ఉన్నా సరే ఈ సింహానికి మాత్రం తిరుగులేదనమాట. అలాగే ఈ సింహరాశి వారు కూడా సింహం అంత గొప్పవాళ్ళు అని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. అంటే వారి యొక్క మనస్తత్వం కానీ, వారి యొక్క ఆలోచన విధానం కానీ, వారి యొక్క తెలివితేటలు కానీ, ఇట్లా ప్రతి దాంట్లో కూడా మనం పోల్చుకుంటే వీరి బిహేవియర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అసలు వీరు ఎవ్వరికి చిక్కరు, దొరకరు. అంటే వీళ్ళు చేసేది చెప్పరు, చెప్పేది చెయ్యరు అన్నట్లుగా వీరి నిర్ణయాలు కానీ ఏవైనా సరే చాలా తెలివిగా ఉంటాయి. సింహం 4 అడుగులు వెనక్కు వేసింది అనంటే 10 అడుగులు ముందుకు వేయటం కోసం మాత్రమే. అలాగే వీరేంటంటే ఒక్కొక్కసారి వీళ్ళు చేసేటటువంటి పనుల్లో పూర్తిగా విరామం తీసుకుంటూ ఉంటారు. అంటే పూర్తిగా బ్రేకులు తీసేసుకుంటారు. జనానికి అది ఎలా కనిపించిద్ది అంటే, ఇక వీళ్ళ పని అయిపోయింది, ఇక వీళ్ళు రారు, ఇక వీళ్ళు చేయలేరు, అది ఇది అని చెప్పేసేసి జనం అనుకుంటారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే వీళ్ళు ఆగుతున్నారు ఏదో ఒక మంచి ఆలోచన మీద ఇంకా గొప్ప స్థాయిలో ముందుకు రావటానికి వాళ్ళు అక్కడ ఒక ప్రణాళిక తయారు చేసుకుంటున్నారని చెప్పేసి అర్థం అన్నమాట. ఈ 4 అడుగులు వెనక్కపడిన వార 100 అడుగుల వేగంతో వీరు వీరి జీవితంలో ముందుకు దూసుకు వెళ్ళి ఈ అంతమంది అన్నారు అంటే కష్టపడి రేయింబొగులు రెక్కల ముక్కలు చేసుకున్నా కూడా సాధించలేనటువంటి అటువంటి గొప్ప సాధింపును, అటువంటి గొప్ప ఇదిలో ఈ సింహరాశి వాళ్ళు ఉండి చూపిస్తారనమాట. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళను తక్కువగా అంచనా వేసుకుంటే మాత్రం చాలా చాలా ప్రమాదం అండి. ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, చాలా తెలివిగల వాళ్ళు అనమాట. వీళ్ళు చేసే పని ఎవ్వరికీ అంతు చిక్కదు. అంత తెలివిగా అంత ప్రణాళికగా చేస్తూ ఉంటారనమాట ఏ పనైనా సరే. అలాగే జనానికి కూడా ఎక్కువగా టచ్లో ఉండరు. అంటే పదే పదే ఫోనుల్లో మాట్లాడటం కానీ ఇట్లా ఎక్కువగా ఉండదు. వీళ్ళ శ్రద్ధ ఎంతసేపటికి వీరి పనుల మీద, వీరి కుటుంబం మీద, వీరికి సంబంధించినటువంటి పనుల మీదే ఉంటుంది. కానీ జనానికి అంత తేలిగ్గా వీళ్ళు అంటే మనం వీళ్ళని వాడుకుందాంలే, వీళ్ళ ద్వారాగా మనం ఏమన్నా సహాయం పొందుదాంలే అని చెప్పేసి అంటే అంత పిచ్చిగా వీళ్ళు దొరికే రకాలు కాదు. దొరికినట్లే ఉంటారు కానీ దొరకరు. చాలా చాలా తెలివైనటువంటి వారనమాట. వీరితో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా పడితే అలా మాట్లాడితే అప్పటికప్పుడు సైలెంట్గా ఉండి ఏం సమాధానం చెప్పకపోయినా వారిని మనసులో గుర్తు పెట్టుకొని మరీ గురి చూసి దెబ్బ కొడతారనమాట. ఆ దెబ్బ కొట్టినప్పుడు అవతల వాళ్ళు ఖచ్చితంగా దిమ్మ తిరిగిపోవాల్సిందే, అంతగా ఉంటుందన్నమాట వీళ్ళతో. కాబట్టి ఫ్రెండ్స్ అవ్వచ్చు లేదా బంధువులు అవ్వచ్చు, ఇట్లా కుటుంబ సభ్యులు ఏదైనా సరే చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. కానీ కుటుంబ సభ్యులు అనే విషయం వస్తే ఇక్కడ భార్య బిడ్డలు అవ్వచ్చు లేదా భర్త పిల్లలు అవ్వచ్చు, కుటుంబానికి చాలా ప్రాధాన్యత ఇచ్చేటటువంటి మనుషులు అనమాట వీళ్ళు. అంటే కుటుంబానికి వాళ్ళు చేయగలిగినంత వరకు చేస్తారు. అంటే వాళ్ళ శక్తికి మించే కష్టపడటము, గొప్ప స్థాయిలో ఉంచాలనుకోవటము, ఇట్లా దేనికి కూడా లోటు లేకుండా ఉంచాలని చెప్పేసేసి కుటుంబం విషయంలో చాలా బాధ్యతగా ఉంటారు. కుటుంబాన్ని పూర్తిగా మనస్ఫూర్తిగా ప్రేమిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ సింహరాశి వారిని ఎవరైతే అంటే జీవిత భాగస్వాములుగా వస్తారో వాళ్ళని చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు సపోజ్ చూడండి, కాకి ఉంటుంది, పద్దాకులు అరుస్తూనే ఉంటుంది. కానీ ఆ కాకి ఏంటి ఎక్కువ దూరం పైకి ఎగరలేదు. అలాగే మనకి గ్రద్ద చూసుకున్నట్లయితే ఎక్కువగా అరవదు, కానీ అదేంటి చాలా పైకి ఆకాశంలోకి పైకి ఎగరగలిగినటువంటి శక్తి అనేది గ్రద్దకుంటుంది. అలాగే మనం దారిన వెళ్తూ ఉంటే కుక్కలు అరుస్తూ ఉంటాయి, కానీ అవి ఏం చేయలేవు. అలాగే మనకు సింహాన్ని చూసినట్లయితే సింహం సైలెంట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి మాత్రమే అది గర్జిస్తే అవతల వాళ్ళ గుండెలు జారిపోవాల్సిందే. అలాగే ఈ సింహరాశి వారు కూడా చాలా తక్కువ మాట్లాడతారు. ఎప్పుడన్నా వీరు మాట్లాడితే మాత్రం అవతల వాళ్ళ గుండెల్లో వణుకు పుట్టాల్సిందే. అంత పవర్ఫుల్గా ఉంటాయి అన్నమాట వీరి మాటలు. కాబట్టి సింహరాశి వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులు, చాలా గొప్ప వాళ్ళుగా చెప్పుకోవటంలో ఎటువంటి సందేహము లేదు. ఈ 2 రోజుల్లో వచ్చేటప్పటికి వీరికి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. చాలా బిజీగా ఉండేటటువంటి అవకాశం ఉంది. వీళ్ళు అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా చాలా చాలా బిజీగా ఉంటారనమాట. అలాగే వీరు వీరి ఆరోగ్యం మీద కూడా దృష్టి ఉంచుకుంటారు. అంటే అది తిండి విషయంలో అవ్వచ్చు, నిద్ర విషయంలో అవ్వచ్చు, పనికి పని ఎక్కడ తగ్గకుండా చేస్తారు. అలాగే ఎంత పనిలో ఉన్నా సరే వీరి ఆరోగ్యం మీద వీరు ప్రత్యేకంగా దృష్టి ఉంచుకొని అంటే మంచి ఆహారం తీసుకోవటము, పండ్లు అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు, మంచిగా డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇట్లా ఆరోగ్యం గురించి ఎక్కువగా దృష్టి ఉంచుతారనమాట. మాంసాహారాలకు అటువంటి వాటికి కూడా దూరంగా ఉంటారు. అంటే ఏదన్నా అవసరమైతే తింటారు కానీ చాలా వరకు దూరంగా ఉంటారు. ఎందుకంటే హెల్త్ విషయం కోసం. కాబట్టి వీరికి ఆరోగ్యం కూడా చాలా వరకు కూడా బెటర్గా ఉంటుంది. అలాగే వీరేంటంటే చాలా అందంగా, ఆకర్షణీయంగా, కాంతివంతంగా ఉంటారు. వీరి మొహం ఏంటంటే చాలా కలగా, కాంతివంతంగా, చాలా గ్లోయింగ్గా ఉంటుంది. ఎందుకంటే వీరు ఎవ్వరి చెడుని కోరుకోరు. వీరి పని వీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. వీరు ఎవరి మీద ఆధారపడరు. అలాగే ఎవరి యొక్క అంటే బయట వారికి సహాయం చేయటానికి వీరు ముందడుగు వేయరు. వీరి పని వీరు చూసుకుంటారు. అదే చాలండి మనకి. ఎప్పుడైనా సరే మన వల్ల పక్కన వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటే చాలు. అదే మనం చేసుకునేటటువంటి పుణ్యం. మనం ఒకరి దగ్గర చేయి చాచకూడదు. అలాగే ప్రతి ఒక్కరిని కూడా మనం పాపమనాల్సినటువంటి పని లేదు. ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోవాలి. అలాగే వీళ్ళ మెంటాలిటీ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు ఏంటంటే వారి పనుల్లో ఎక్కువగా బిజీగా ఉంటారు. ఇంకా వీరికి కష్టం అంటే చేసినటువంటి కష్టం కన్నా కూడా వీళ్ళకు వచ్చేటటువంటి లాభాలు అనేవి అధిక స్థాయిలో ఉంటాయి. దెబ్బలు కొడతాయి, ఖచ్చితంగా నష్టాలు వస్తాయి. ఎదురు దెబ్బలు కూడా ఎన్నో చూసి ఉంటారు వీళ్ళు. చూసి ఉన్నప్పటికీ అవి ఆ బాధలని, ఆ దెబ్బలని, ఆ కష్టాలని, ఆ నష్టాలను, ఆ కన్నీళ్లను వీరు అనుభవాలుగా మార్చుకొని జీవితంలో రెండవసారి అటువంటి తప్పు జరగకుండా జాగ్రత్త పడేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. వీళ్ళు కూడా పాపం ఒంటరిగా కూర్చొని ఎన్నిసార్లు ఏడ్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. బయటికి చెప్పుకునే బాధలు కొన్ని, చెప్పుకోలేనివి కొన్ని, డబ్బు పరంగా నలిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. జనాల నుంచి అవమానాలు ఎదుర్కొన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇట్లా వీళ్ళు కూడా అన్నీ చూశారు జీవితంలో. ఇక ముందు ముందు కూడా కొంతమంది పరిచయాల వల్ల కూడా చూడాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చిద్ది. కాకపోతే ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నా వీళ్ళు ఇబ్బంది పడేటటువంటి మనుషులు కాదు. వీరిని ఎవరైతే ఇబ్బంది పెట్టాలనుకుంటారో వాళ్ళే ఇబ్బంది పడి వాళ్ళే నష్టపోవాల్సిందే కానీ వీరి అదృష్టం అనేది వారిని ఏమాత్రం కూడా కదిలించలేదని చెప్పుకోవచ్చు అనమాట. అట్లా వీరేంటంటే చాలా వరకు కూడా ఇంకా దేవుడి ఆశీర్వాదం అనేది కూడా వీరి మీద పుష్కలంగా ఉంటుంది. అంటే వీరికి ఏదన్నా మరీ ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటే కాస్తో కూస్తో సహాయం చేసేటటువంటి మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. కాకపోతే వీళ్ళు చేసేటటువంటి దానాన్ని కానీ సహాయాన్ని కానీ వీళ్ళు ఎవరికి చెప్పుకోరు, ఎవరికైనా చెప్పుకోవటం ఇష్టం ఉండదు. అది వారి గొప్ప మనసుకు సంబంధించినటువంటి విషయం. ఏదైనా సరే పెడతారు, అది మాత్రం బయటికి రానియరు, అది సీక్రెట్గానే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే నిజమైనటువంటి మహానుభావులు ఎవరు చేసింది చెప్పుకోరండి. అటువంటి మనస్తత్వం వీరి దగ్గర ఉందని చెప్పుకోవచ్చు అనమాట. దానివల్ల వీరికి విపరీతంగా కలిసి రావటం, ఇంకా ఏదన్నా దోషాలు ఉంటే పోవటం ఇలాంటివి కూడా జరుగుతాయి. ఇంకా వీరి మీద ఏంటంటే వీరికి కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు వీళ్ళల్లో. వారికి కూడా వారి కష్టానికి తగినట్లుగా ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. ఈ సింహరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా చాలా తెలివైన వారు. ఖచ్చితంగా పరీక్షల్లో, పోటీ పరీక్షల్లో అందరికన్నా కూడా ఎక్కువ మార్కులతో చక్కగా వీళ్ళు పాస్ అవుతారు, అందులో ఎటువంటి సందేహము లేదు. అలాగే రాజకీయ నాయకులు కూడా తిరుగులేదు. వీరికి ఏదన్నా ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఏదన్నా కోర్టు కేసుల్లో ఏదన్నా వాయిదాలు, ఆస్తుల గురించి ఏదన్నా ఉంటే అవి కూడా అంటే ఆ తీర్పులు కూడా వీరికి అనుకూలంగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. వీరి రూపాయి ఎక్కడున్నా సరే తిరిగి తిరిగి కాస్త ఆలస్యమైనా సరే ఖచ్చితంగా వీరి దగ్గరకు వచ్చి పడిద్ది. వీరి రూపాయిని ఎవ్వరూ కూడా తినలేరు. ఎందుకంటే కష్టంతో కూడుకున్నటువంటి రూపాయి కాబట్టి ఎక్కడున్నా సరే వీరి సొమ్ము వీరి చేతికి అందుతుంది, వీరి కుటుంబానికే దక్కుతుంది. కాబట్టి ఈ 2 రోజులు కూడా వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఖచ్చితంగా డబ్బును చూసి సంతోషపడగలుగుతారు. చాలా వరకు కూడా సమస్యలు పోయాయని చెప్పుకోవచ్చు. 4 దిక్కుల నుంచి కూడా ధనం దూసుకు వస్తుంది. కానీ జనంతో మాత్రం ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు ఇంకా మంచిది. అర్థమైంది కదా సింహరాశి వాళ్ళకి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే సింహరాశి వారు, వారికి కూడా షేర్ చేస్తే వారు కూడా ఈ ఆసక్తికరమైనటువంటి విషయాలను తెలుసుకొని వాళ్ళు కూడా సంతోషపడటం అనేది జరుగుతుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేయండి, ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టేటటువంటి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు ఇంకా ఎంతో విలువైనటువంటి సమాచారాన్ని తెలుసుకొని మీ జీవితాన్ని బంగారుమయం చేసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది.